కావలి రూరల్ మండలం తుమ్మలపెంటలో శిలాఫలకం పైలాన్ కూల్చివేత జరిగింది. జలజీవన్ మిషన్ కింద తాగునీరు అందించేందుకు 2021లో 33 కోట్ల రూపాయలతో శిలాఫలకాన్ని ఏర్పాటు చేసిన వైసీపీ ప్రభుత్వం ఈ నెల 6వ తేదీన అర్ధరాత్రి సమయంలో కరెంటు కట్ చేసి జేసీబీ సాయంతో పైలాన్ను ధ్వంసం చేశారు. అర్ధరాత్రి విద్యుత్ సరఫరా కట్ చేయడంతో అనుమానం వచ్చిన స్థానికులు వీడియోలు తీశారు. ఈ వీడియోలు ఆధారంగా పంచాయతీ కార్యదర్శి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలికి చేరుకుని పరిశీలించిన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని ఇది వైసీపీ నేతలు చేసి ఉంటారని ఆయన ఆరోపించారు.
పగలగొట్టుకుని వాళ్ళు పగలగొట్టడానికి కేసులు పెట్టండి రా.
ఆ పని చేయండి రా.
ఇల్లు కూడా పగలగొట్టుకుంటారు.
అది నెల్లూరులో వస్తున్నారు కదా అందరూ.
వాళ్ళే కొట్టేసి పగలగొట్టేసి వాళ్ళ ప్లాట్లు వేసుకుని తెలియకుండా
అధికారం ఉన్నప్పుడు అట్టే పగలగొట్టారు, అధికారం లేనప్పుడు అట్టే పగలగొట్టారు.
ఉండు ఉండు. ఇది వెనకరా, ఇది వెనకరా, దీన్ని కూడా.
ఇప్పుడు ఈ లేఅవుట్
రాజు,
తిరుపతి, యానాది, సుకుమార్.
సాయి.
సాయన్నా.